ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ అనుబంధ సంస్థ అయిన ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం ఫిబ్రవరి నాలుగో తేదీన ససియారెడ్డి ఆడిటోరియం నందు జరుగుతుందని ఆర్యవైశ్య సంఘ నాయకులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీజీ వెంకటేష్తో పాటు ఏలూరు శాసనసభ్యులు ఆళ్లనానిని ఆహ్వానించామని, వారితో పాటు కార్యక్రమానికి పెద్ద ఎత్తున ఆర్యవైశ్య ప్రముఖులు జిల్లా వ్యాప్తంగా సంఘస్థులు హాజరవుతారని తెలిపారు. దీనిలో భాగంగా క్యాంప్ కార్యాలయంలో ఎమ్మెల్యే ఆళ్లనానిని మర్యాదపూర్వకంగా కలిసి కార్యక్రమానికి ఆహ్వానించామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏలూరు అర్బన్ జిల్లా అధ్యక్షులు దివ్వెల జయబాబు, గౌరవ అధ్యక్షులు Gadamsetti Srinivasarao, working president Maddula Ravikumar, secretary Sannidhi Udaya Praveen Kumar, కోశాధికారి బచ్చు విష్ణు, ప్రధాన కార్యదర్శి వేమ సురేష్, ఉపాధ్యక్షులు వందనపు సత్యనారాయణ, రేవూరి శివ, కోరపాటి సత్యనారాయణ, వాసవి సేవాదళ జిల్లా అధ్యక్షులు చలువాది రవికృష్ణ, ఏలూరు అర్బన్ జిల్లా మహిళా విభాగ అధ్యక్షులు Kurella Ramadevi, zone chairman Padarthi Subrahmanyam, organising secretary Burramsetti Brahmaiah, secretary Chinni Bangaraiah, Praveen మరియు కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
ఓకే,
మేడం గారు కూడా మార్నింగ్ నేను షెడ్యూల్ ఇస్తాను సార్.
ఏ ఏ టైం కావాలి?
నేను శ్రీరామూర్తి గారు,
తప్పకుండా వస్తా.
నేను నేను వైస్ ప్రెసిడెంట్.
సురేష్ అన్న సెక్రటరీ సార్,
Thank you thank you.
Vishnu గారు వచ్చి ట్రెజరర్ అండి,
Vishnu పెదరు
ప్రెసిడెంట్ సార్ అండి ఏలూరు జిల్లాకి.
అదే
ఏ ఉండాలి ముగ్గురు దిగండి.
ఒకసారి అందరూ వెనకొస్తే.
కొంచెం ధైర్యంగా
మరి ఇన్విటేషన్ రెడీ అవ్వమని
ఇది ఇన్విటేషన్
మన ఆర్యవైశ్యులందరూ మొత్తం జిల్లా బయట మొత్తం భారీ ఎత్తున ప్రోగ్రామ్ సార్ ఆ రోజున బాగా జరిగింది.
మర్చిపోయానండి, ఏలూరే కాదండి, వెస్ట్ గోదావరి నుంచి కూడా మొత్తం వస్తుంది.
మొత్తం వచ్చేస్తారు, మొత్తం వచ్చేస్తారు.
యాభై మండలాలు వస్తాయి సార్. వస్తాయి సార్.
నా వంతు సహాయం.
రెండు వేల ఐదు వందల మంది వై వైశ్యాస్తో
దగ్గర సార్.
అంటే ఇంకా మేము డివైడ్ చేయలేదండి ఇంకా.
వీళ్ళు వచ్చారు సార్.
నేను వెళ్ళినప్పుడల్లా అక్కడ
అదే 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 చెప్పారు.
థర్డ్ సీఎం గారు వస్తా ఉన్నారు కదా, దాని గురించి డిస్కస్ చేస్తాం.
అంటే ఇది టీజీ టీజీ గారి ఆధ్వర్యంలో జరుగుతుందండి.
తప్పకుండా కొత్తగా చెప్పేది అన్ని చోట్ల ఉంటాయి.
ఏం జరగాలి
ఏ మీకు ఆ టైం సరిపోతలేదు, థర్డ్ ఈవినింగ్ వరకు ఉంటుంది.
ప్రెసిడెంట్
వెనకాల ఉన్నాడు.
అదే అదా ఉండు ఒక్క నిమిషం.
జిల్లాది ఏలూరు ఉంటుంది.
రెడ్డి గారు.
ఆటో.
జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి.
సెలబ్రేషన్ వేసినప్పుడు
నాలుగు ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం
ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ అనుబంధ సంస్థ ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు దివ్వెల జయబాబు గారి ఆధ్వర్యంలో నాలుగో తారీఖున ఈ నెల నాలుగో తారీఖున సిఆర్ రెడ్డి ఆడిటోరియంలో పెద్దలు మా ఆర్యవైశ్య సంఘ పెద్దలైనటువంటి టీజీ వెంకటేష్ గారు, అంబికా కృష్ణ గారు, అలాగే ఆళ్ల నాని గారు, మంత్రి వనిత గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో ఇంకా రంగరంగ వైభవంగా అందరి మన్ననలతో పశ్చిమ గోదావరి జిల్లా ఆర్యవైశ్య సంఘము, ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘము రెండు కలిపి సిఆర్ రెడ్డి కాలేజీలో ప్రమాణ స్వీకార మహోత్సవము, కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవము, అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది.
రాదు మన మన.
కావున ఈ సభకి అందరూ ప్రతి ఒక్కరూ హాజరై ఈ సభని జయప్రదం చేయాలని కోరుతున్నాను. ఇది ఈ భాగంలో ఈ వేళ ఆళ్ళ నాని గారిని నాలుగో తారీఖు ఆహ్వానించడానికి ఈ ఇక్కడికి రావడం జరిగింది. ఆయన కూడా స్పందించి నాలుగో తారీఖు తప్పనిసరిగా వస్తా అన్నారు.
నాలుగు రెండు ఇరవై
ఆయనకి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నాలుగు రెండు ఇరవై రేపు నాలుగో తారీఖున ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ అనుబంధ సంస్థలైనటువంటి ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘము మరియు పశ్చిమ గోదావరి జిల్లా ఆర్యవైశ్య సంఘము సంయుక్తంగా ఏలూరులో ప్రమాణ స్వీకార అభినందన సభ మహోత్సవాన్ని ఏర్పాటు చేసినాము. ఇది సిఆర్డి కాలేజీ ఆడిటోరియంలో జరుగుతుంది కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీజీ వెంకటేష్, మా రాజ్యసభ సభ్యులు, మాజీ రాజ్యసభ సభ్యులైన టీజీ వెంకటేష్ గారు, అలాగే రాష్ట్రంలోని మా ఆర్యవైశ్య నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు. అలాగే ఏలూరులోని ఆర్యవైశ్యులు, పశ్చిమ గోదావరి జిల్లాలోని ఆర్యవైశ్యులందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ మా అందరినీ కూడా దీవించాలని కోరుకుంటున్నాము. అధ్యక్షులైనటువంటి ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ ఉపాధ్యక్షులైనటువంటి అంబికా రాజా గారు, ఇలా అందరూ పెద్దలందరూ సమక్షంలో ఈ కార్యక్రమ మహోత్సవం జరుగుతుంది. దీనికి అందరూ కూడా ఆర్యవైశ్యులందరూ తప్పకుండా విచ్చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.